అరణ్యకాండము పన్నెండవ సర్గము. శ్రీరాముడు అగస్త్యునకు తన రాకదెల్ప లక్ష్మణుని పంపుట. ఆశ్రమ సమీపంగా వెళ్ళి లోన ప్రవేశించి అచ్చటనున్న కలశ సంభవుని శిష్యుని జూచి ఇట్లు చెప్పెను. దశరథుని పెద్ద కుమారుడు సీతానాథుడు రామచంద్రుడు భార్యతో గూడి మునిని దర్శించుటకు వచ్చెను. నేను రాముని తమ్ముడను, లక్ష్మణుడను. మునీంద్ర వినుము. అతని శ్రేయస్సు కోరువాడను, భక్తుడను. అతని చెప్పు చేతులలో నడుచువాడను. ఎల్లప్పుడూ నతనినే సేవించువాడను. తండ్రి ఆజ్ఞ చేత అడవులందు ప్రవేశించితిమి. పవిత్ర చరిత్రుడగు మౌనిని చూడగోరెదము, అనగా మా రాకను విన్నవింపుము అని చెప్పగా ఆ శిష్యుడట్లేయని అగ్నిహోత్ర గృహమును ప్రవేశించి ఆ తపోధనుని జూచి నమస్కరించి, దశరథ రాజపుత్రులు రామలక్ష్మణులు సీతతో గూడి నిన్ను సేవించుటకై వచ్చిరి, మనవి చేయమనిరి. మౌనీంద్ర ఏమి ఆజ్ఞ అనగా శ్రీ సీతారామలక్ష్మణులు అగస్త్యాశ్రమంలోనికి పోవుట. మునీంద్రుడు నా భాగ్యము చేత ఇన్ని దినములకైనను రామచంద్రుడిచ్చటికి వచ్చెనే. యోగ్యమైన చరిత్రగల ఆ రాముని రాకకై మనస్సునందు వేచియుంటిని. మంచి భక్తితో యోగవిధిగా సత్కృతి సల్పుటకై వేగముగా వెళ్ళి వారలను మువ్వురను తీసుకుని రమ్ము. శిష్యుడా, వారలను వెంటనే లోపలికి తీసుకుని రాక తగని విధముగా ఆలస్యము చేసితివేలా అనగా ఆ శిష్యుడు వెంటనే నమస్కరించి సంభ్రమముతో సమీపించి, ఓ సుమిత్రానందన, రఘురాముడెక్కడనున్నాడో మీరు రండు అనగా ఆ బ్రాహ్మణ కుమారునితో కూడా లక్ష్మణుడు వెలుపలికి వచ్చి అచ్చట జానకితో కూడిన రఘురాముని చూపించెను. శిష్యుడును గౌరవ పురస్సరముగా మునీశ్వరుని వాక్యములను చెప్పి సమ్మానింపగా వారలు పెంపుడు లేళ్లను నాలుగు దిక్కులను చూచుచూ లోపలకు వెళ్ళి అచ్చట బ్రహ్మ యొక్క స్థానమును, అగ్నిస్థానమును, విష్ణుస్థానమును, ఇంద్రసూర్యుల స్థానములను, చంద్రుని స్థానమును, భగుని స్థానమును, కుబేరుని స్థానమును, దాతృ విధాతృల స్థానమును, వాయుస్థానమును, అనంతుని స్థానమును, గాయత్రి స్థానమును గడిచి వెళ్ళగా వసువుల నివాసమును, వరుణుని చోటును, కుమారస్వామి స్థానమును, యముని స్థానమును అనిడి పూజా ప్రదేశములను చూచుచూ వెళ్ళగా శిష్యులచే సేవింపబడుచున్న మునిశ్రేష్ఠుడు తనకెదురుగా వచ్చుచుండగా తమ్ముని చూచి రామచంద్రుడు, చూచితివా తమ్ముడా, ఆ వచ్చునతడే అగస్త్యమౌని కాబోలును, అతని తేజస్సు చేతనే తెలియుచున్నది. సీతారామలక్ష్మణులు అగస్త్యుని దర్శించుట అని చెప్పుచూ సూర్యనిభ తేజుని సమీపించి తాను పాదముల వ్రాలెను. మరియు సీతాలక్ష్మణులను నమస్కరించి నిల్చుండిరి. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు సంతసముతో రాముని అతిథిగా గ్రహించి ప్రేమతో అర్ఘ్యపాద్యములనిచ్చి పూజించి క్షేమమడిగి కూర్చుండుడని చెప్పి తరువాత ప్రఖ్యాత చరిత్రుడగున అగస్త్యుడు వైశ్వదేవము చేసి అర్ఘ్యమిచ్చి చక్కగా అతిథి పూజ గావించి ధర్మజ్ఞుడు కనుక వానప్రస్థ ధర్మమునకు తగిన భోజనమును పెట్టి వారిని పూర్ణ తుష్టి నొందునట్లు చేసెను. తరువాత తత్వము తెలిసిన ఆ మౌని తాను ముందుగా కూర్చొని దోసిలొగ్గి కూర్చున్న ధర్మజ్ఞుడగు రాముని చూచి ప్రేమతో ధర్మము తెలియనట్లుగా నిట్లు పలికెను. సిరులతో కూడిన మహాత్మా, హోమము చేసి అతిథికి అర్ఘ్యమిచ్చి పూజింపవలెను.
ఆ ప్రకారముగా చేయని తపస్వి కూటసాక్ష్యమును చెప్పిన వానివలే తన మాంసము తానే తినును సుమా. సర్వలోక సమూహములకు నీవు రాజువు, మహారథుడవు, ప్రకాశించడు ధర్మమార్గమున వర్తించువాడవు, ప్రకాశించడు కీర్తిగలవాడవు, గౌరవింపదగిన వాడవు, పూజించుటకు పూర్ణముగా యోగుడవు, పూజించుటకు పూర్ణముగా యోగ్యుడవు. రాజా, మాకు ప్రేమాస్పదమైన అతిథిగా వచ్చితివి, మాకింతకన్నా సుకృతం ఇంకొకటి కలుగునా అని పల్క పువ్వులు పండ్లు దుంపలు తృప్తి చెందునట్లుగా వారలకిచ్చి తరువాత ఆ జానకి భర్తకు ముని గొప్ప వింటిని అక్షయ తూనీరములను చూపించి ఇట్లనెను. అగస్త్యుడు శ్రీరామునకు వైష్ణవాయుధంబులు సమర్పించుట. ఈ దివ్య మహనీయ హేమమణి భూషితమైన విష్ణుమూర్తి యొక్క విల్లు ఆ విశ్వకర్మచే నిర్మింపబడినది. సూర్యుని వలె ప్రకాశించు నీ శరము అమోఘమైనది, బ్రహ్మదేవునిచే నొసగబడినది. అక్షయ బాణములైనవి తూనీరములు. అనగా ఈ బంగారపు ఖడ్గము ఒరయు ఇంద్రునిచే నీయబడినవి. సూర్యసమాన తేజ విష్ణుమూర్తి ఈ వింటి చేతనే ఇంద్రవిరోధులగు రాక్షసులను చంపి జయమును పొందెను సుమా. ఈ బాణములను, ఈ ఖడ్గమును, ఈ తూనీరములను అవియే సుమా. రామా, నీకు జయము కలుగునట్లు ఇంద్రుడు వజ్రాయుధమును తీసుకొనినట్లు నీవు వీనిని తీసుకొనుము అని ఆ శ్రేష్టములగున ఆయుధములను దశరథ సుత శ్రేష్ఠున కొసగి మరియు నిట్లనెను. అరణ్యకాండము పన్నెండవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.